నిన్న కరేడులో మళ్ళీ గ్రామ సభ అని చెప్పని వాళ్ళు డేట్ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ అధికారులు, ప్రభుత్వం వాళ్ళందరూ మాట్లాడుకుని మల్లగుల్లాలు పడి ఈరోజు మళ్ళీ నిన్న కానీ వాళ్ళు గ్రామ సభ పెడితే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంది, ఆగ్రహానికి గురవుతున్నారు అని చెప్పని ప్రభుత్వం భయపడి మళ్ళీ నిన్న వెనక్కి తీసుకోవడం జరిగింది, గ్రామ సభ వాయిదా వేయడం జరిగింది. అయితే రాత్రి వాళ్ళు నిన్న మధ్యాహ్నం శేషమ్మ అనే ఒక ఆమె ఆ గ్రామంలో అందరిని కూడా మాట్లాడి మేము వ్యతిరేకంగా ఉన్నామని మొన్న గ్రామ సభలో గట్టిగా మాట్లాడితే ఆమెని వీళ్ళేదో నిన్న మభ్యపెట్టి చేసి వాళ్ళ ఇంట్లోని ఇంట్లోనే గొడవలు పెట్టాలన్న ఆలోచనతోటి వాళ్ళ అక్క కూతుర్లు ఎవరైతే ఉన్నారో మానికల సుజాత, మానికల శిరీష, మల్లవరపు లలిత అని ఈ ముగ్గురు మహిళలు గొడవ పెట్టుకున్నారు, మమ్మల్ని కొట్టారు అని చెప్పి నిన్న సాయంత్రం వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో వాళ్ళ కాలనీలో, అది మొత్తం ఎస్టీ కాలనీ, ఆ కాలనీలోకి వెళ్ళి అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ముగ్గురు మహిళలను అరెస్ట్ చేసి తీసుకురావడం అనేది ఎంత దారుణంగా పరిగణించాలో మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో మాట్లాడుకున్న దాన్ని పెద్ద సమస్యగా చిత్రీకరించి ఇంట్లో వాళ్ళు ఏదో మాట్లాడుకొని ఈ భూములు ఇవ్వాలా వద్దా, మనం ఎలా మన దీని మీద వెళ్ళాలి అని వాళ్ళు నిన్న గ్రామ సభ ఉందన్న ఆందోళనలో వాళ్ళు ఏదో మాట్లాడుకున్న పరిస్థితిని వీళ్ళు కేసు రిజిస్టర్ చేసి దాన్ని ఏదో పెద్ద సమస్యగా చిత్రీకరించి అర్ధరాత్రి పూట పన్నెండు గంటల టైంలో ముగ్గురు ఎస్టీ మహిళల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారంటే ఈ పోలీసు వ్యవస్థ ఈరోజు ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తా ఉంది? ఈ రకంగా మీరు ఎస్టీలను భయపెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబాల్లో గొడవలు సృష్టించి మీరు భూసేకరణ చేయాలనుకుంటున్నారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళని భూసేకరణ చేయాలనుకుంటే వాళ్ళని ఒప్పించి వాళ్ళని బతిమాలుకొని వాళ్ళని కన్విన్స్ చేయాలి, కానీ ఇలా వాళ్ళని భయపెట్టి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసి ఈ రోజు ఆ గ్రామం మొత్తం వచ్చి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వం ఈ అక్కడ లోకల్ ఉన్న శాసనసభ్యుడు కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కూడా మూకుమ్మడిగా ఆ గ్రామం మీద దాడి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు పొలాలు తీసుకోవాలని ఆలోచిస్తుంది తప్ప ఇది అన్యాయం. అసలు ఎస్టీ మహిళల్ని అర్ధరాత్రి పన్నెండు గంటలు తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ రోజు ప్రభుత్వానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం YSR Congress Party తరఫున. తప్పనిసరిగా దీన్ని రేపు రాబోయే సెషన్లో దీన్ని లేవనెత్తి హోమ్ మినిస్టర్ గారిని కూడా నిలదీస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. ఇమీడియట్ గా మహిళల్ని విడుదల చేసి స్టేషన్ నుంచి తర్వాత మీరు కేసు ఏదైనా ఉంటే విచారణ చేయండి, ఏం జరిగిందో కనుక్కొని తర్వాత దాని మీద ప్రాపర్ యాక్షన్ ఉండాలి. కానీ ఇలా అర్ధరాత్రి పూట ఇళ్ల మీద పడి ఎవరు చెప్పా పెట్టకుండా ఊరంతా నిద్రపోయే టైంలో ముగ్గురు మహిళలను లిఫ్ట్ చేసుకుని తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది ఎస్టీ మహిళలను చాలా దుర్మార్గం అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.